హలో అండి, welcome back to Devi Collections. ఈరోజు మన దేవి కలెక్షన్స్లో అయితే డైలీ వేర్ షర్ట్స్ అండి. కలర్స్ చాలా బాగున్నాయండి, కలెక్షన్ కూడా చాలా ఉంది. సార్ చూడండి, రేటు కూడా మనకి చాలా అనుకూలం అండి, చాలా రీజనబుల్ రేట్ అండి. సింగిల్ షర్ట్ అయితే త్రీ హండ్రెడ్ మాత్రమేనండి. నాలుగు షర్ట్లు తీసుకుంటే ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. థౌజండ్ రూపీస్కి ఫోర్ షర్ట్స్ వస్తున్నాయండి. షర్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మనకి టూ కలర్ కాంబినేషన్స్తో ఉంటుందండి. మనకి ఇది ప్యూర్ కాటన్ కాదండి, కాటన్ మిక్స్ అండి. చాలా బాగున్నాయండి వెరైటీస్ అయితే. షర్ట్ కలర్స్ కూడా చూడండి, టూ కలర్స్ కాంబినేషన్తో వస్తుంది. మనకి కాలర్ దగ్గర ఇలా ఇంకో కలర్ వస్తుందండి, మనకి ప్యాచ్ లాగా. మనకి ఇక్కడ బటన్స్ దగ్గర కూడా ఇలా పైపింగ్ లాగా ఇచ్చాడండి, చాలా బాగుంటుంది. మీకు ఒక షర్ట్ కూడా నేను ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇలా ఉంటుందండి షర్ట్ వచ్చి. మనకి సింగిల్ షర్ట్ అయితే త్రీ హండ్రెడ్ మాత్రమే. ఫోర్ షర్ట్స్ తీసుకుంటే ఓన్లీ థౌజండ్ రూపీస్ మాత్రమే. థౌజండ్ రూపీస్కి ఫోర్ షర్ట్స్ అండి. షర్ట్లు కూడా చాలా బాగున్నాయండి. మనకి ఇది డబుల్ ఎక్స్ఎల్లో ఉంది. ఇది ఇరవై సంవత్సరాల బాబుకు కూడా సరిపోతుందండి. డబుల్ ఎక్స్ఎల్ అంటే మరీ లార్జ్ కాదండి, మరీ ఫ్రీ సైజ్ కాదు, నార్మల్ సైజు. చాలా బాగున్నాయి క్వాలిటీ వైజ్ కూడా. షర్ట్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది కాటన్ మిక్స్ వస్తుందండి. వెరైటీస్ అయితే చాలా బాగున్నాయి షర్ట్లో. వీటిలో అయితే మనకి కలర్స్ కూడా చాలా ఉన్నాయండి. కలర్స్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు ఉన్నాయండి. మొత్తం ఫోర్టీన్ ఉన్నాయి, పద్నాలుగు కలర్స్ ఉన్నాయండి. షర్ట్స్ అయితే చాలా బాగున్నాయి చూడండి. వెరైటీలు అయితే మీకు చాలా అనుకూలమైన రేటు. షర్ట్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. మనకి డైలీ వేర్ పర్పస్కి అయితే చాలా బాగుంటున్నాయి షర్ట్స్ అయితే. నెక్స్ట్ కలెక్షన్ ఒకసారి చూద్దామండి. ఈ షర్ట్ కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి వేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుందండి, పిల్లలకైతే చాలా బాగుంటుంది. క్లాత్ కూడా చాలా సాఫ్ట్గా ఉందండి. కలర్స్ అయితే మనకి దీంట్లో త్రీ కలర్స్ వచ్చాయి. ఇవి వేసుకుంటే బాగుంటాయండి, చూసేదానికంటే కూడా వేసుకున్నప్పుడు చాలా బాగుంటాయి షర్ట్స్ అసలు. మా తమ్ముడు కూడా తీసుకున్నాడండి, వేసుకున్నప్పుడు చూశాను, చాలా బాగున్నాయి. అది పిక్ పెడదాం అనుకున్నాను కానీ పిక్ మిస్ అయిపోయిందండి. చాలా బాగున్నాయండి షర్ట్స్ అయితే.
ఇవైతే మనకి కాటన్ కూడా వస్తున్నాయండి చెక్స్లో. ఇదైతే మా బాబు తీసుకున్నాడండి, మీకు పిక్ కూడా యాడ్ చేస్తాను. సేమ్ ఇదే షర్ట్ అండి, మా బాబు కూడా తీసుకున్నాడు. ఇది మనకి కాటన్ వస్తుందండి, ప్యూర్ కాటన్ వస్తుంది. ఈ త్రీ షర్ట్స్ వచ్చేపాటికి మనకి ప్యూర్ కాటన్ వస్తుందండి. కలర్స్ చూడండి ఒకసారి, కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. ఇవి స్టార్స్ వచ్చిన షర్ట్స్ అయితే మాత్రం నిజంగా నాకు చాలా బాగా నచ్చేసాయండి, చాలా బాగున్నాయి. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా బాగున్నాయండి. ఓకే, మీకు బోర్ కొట్టకుండా వీడియో అయితే చాలా లిమిటెడ్గానే పెడుతున్నామండి. మా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి మంచి ఆఫర్స్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి. మన Devi Collections ఛానల్ని ఇలాగే ఫాలో అవుతూ ఉండండి. ఓకేనండి, మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.